రాష్ట్ర ప్రభుత్వము ఎన్ని కుట్రలు చేసినా, బీసీ రిజర్వేషన్ల విషయంలో ఎన్ని రకాల కుట్రలు చేసినా ప్రజలు దాన్ని తిప్పికొట్టారు. 42% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి ఎన్నికల వాగ్దానం చేసి తీరా ఎన్నికలప్పుడు ఒకవైపు కోర్టుల కేసు ఉండగా కూడా ఇంకోవైపు 22% తగ్గించి అమలు చేసేటప్పుడు 17%కు తగ్గించారు. ఇంకా అయినప్పటికీ కూడా ప్రజలు తిరగబడ్డారు. ప్రజలు తిరగబడి ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా 52% ప్రజలు బీసీలు గెలిచారు. ఇంకా వీళ్ళు కనుక 42% ఇచ్చింటే ఇంకొక 20% పెరిగేది. కానీ బీసీలను రాజకీయంగా ఎదగనీయొద్దనే కుట్రపూరితంగా ఈ విధంగా చేశారు. రాజకీయ పార్టీలు ద్వంద్వ వైఖరి అవలంబిస్తున్నాయి అన్ని పార్టీలు. ఖబర్దార్, బీసీల విషయం లోపల అన్ని పార్టీలు తమ పంతం మార్చుకోవాలి. చూశారు మీరు, బీసీలు తిరగబడితే గత రెండు నెలల కింద పడ్డ రాష్ట్ర బంధును చూసి బుద్ధి తెచ్చుకోవాలి. అన్ని పార్టీలు పోటీ పడి మద్దతు ఇచ్చాయి. అదేవిధంగా ప్రజలు బంద్ ఎప్పుడు జరిగినా అర్బన్ ఏరియాలో జరిగేది. పల్లెల్లో కిరాణా దుకాణాలు కూడా మూసేసి బంద్ జరిపారంటే ఈ బంద్ ఎంత పకడ్బందీ ప్రజల లోపల అసంతృప్తితో అర్థం చేసుకోవాలి. 76 ఏళ్ళు బీసీ కులాలను అన్యాయం చేశారు, వాళ్ళను ఓటర్లుగానే చూశారు. ఈరోజు ప్రజల లోపల మార్పు వచ్చి చైతన్యం పెరిగి ప్రజలందరూ తిరగబడి సర్పంచులు గెలిపించారు. కాబట్టి చాలా మంది సర్పంచులు నాకు విజ్ఞప్తి చేస్తున్నారు, అన్న మేము గెలవనైతే గెలిచినాం కానీ మా మీద ఈ పార్టీలు అగ్రకులాలు తిరగబడుతున్నాయి. ఖబర్దార్, బీసీ సర్పంచులకు ఎక్కడ అన్యాయం జరిగినా తోడకలు తీస్తా ఎవరిది. బీసీ సంఘం పూర్తి మద్దతు ఉంటుంది. ఇవి కొట్లాడి కొట్లాడి ఎప్పుడో నేను 86లో రామారావు తోటి మాట్లాడి రిజర్వేషన్ పెట్టిస్తే ఆ తర్వాత విజయభాస్కర్ రెడ్డి పెంచాడు. అప్పటి నుంచి బీసీలు సర్పంచ్లు అవుతున్నారు, ఎంపీటీసీలు అవుతున్నారు. 40 ఏళ్ల కింద.